ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. మన Anusree life and Bhakti channel ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసం అంతా వినవలసిన కార్తీక పురాణం మీకు అందిస్తున్నాము. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక వీడియోల కోసం మన Anusree Life and Bhakti ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయము. పురంజయుడు తీర్థయాత్రలు చేయుట, వైకుంఠానికి చేరుకొనుట. జనక మహారాజు అగస్త్య మహర్షిని యుద్ధంలో విజయం సాధించిన తరువాత పురంజయుడు ఏ విధంగా తన జీవితాన్ని గడిపాడో వివరంగా చెప్పమని అగస్త్య మహర్షిని జనక మహారాజు ప్రార్థిస్తున్నాడు. విజయలక్ష్మిని వరించిన పురంజయుడు సదాచార సంపన్నుడై యజ్ఞయాగాది క్షత్రువులు చేస్తూ దేవేంద్రుని వలె మహావైభవంగా రాజ్యపాలన చేస్తున్నాడు. విష్ణు భక్తితో కూడి ఉన్నందువలన సత్వగు సత్వగుణ సంపన్నుడై ప్రకాశిస్తున్నాడు. శ్రీహరి ఏ ఏ కాలాలలో ఏ విధంగా అర్చించాలో తెలుసుకొని ఆ విధంగా ఆచరించేవాడు. ఎక్కడెక్కడ ఏ ఏ పుణ్యక్షేత్రాలలో భక్తవరదుడైన ఆ శ్రీహరి ఏ ఏ రూపాలలో వెలిసి ఉన్నాడో, అనుగ్రహిస్తున్నాడో యాత్రికులను మునులను అడిగి తెలుసుకునేవాడు. సదాచారులలోనూ సత్పురుషులలోనూ పేరు కలిగిన వాడై ప్రముఖుడై విరాజిల్లుతున్నాడు. ఎప్పుడు ఏ అవకాశం దొరుకుతుందా, ఏ క్షేత్రానికి వెళ్ళి ఆ శ్రీహరిని సేవించుకుందామా అని నిరంతరము పరితపించేవాడు. ఈ విధంగా కొంతకాలం గడిపాడు పురంజయుడు. ఒకానొక రోజున ఆకాశవాణి, రాజా పురంజయ, కావేరీ నది తీరంలో శ్రీరంగం అనే పుణ్యక్షేత్రం ఉంది. అక్కడ ఆ శ్రీహరి శ్రీరంగనాథుడనే పేరుతో విరాజిల్లుతుంది. భక్తజనులు మనస్సులోని కోరికలను తీర్చి భక్త కోటిని తరింపజేస్తున్నారు. భూలోక వైకుంఠమైన శ్రీరంగక్షేత్రానికి వెళ్ళి శ్రీరంగనాథుని అర్చించు, నీ జన్మ చరితార్థమవుతుంది, నీకు విష్ణులోక ప్రాప్తి లభిస్తుంది అని వివరించింది ఆకాశవాణి. ఆకాశవాణి మాటలు విన్న పురంజయుడు పులకించిపోయాడు. రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి శ్రీరంగానికి బయలుదేరాడు. ఆ దారిలో ఉన్న చిన్న చిన్న క్షేత్రాలను సందర్శిస్తూ పుణ్యతీర్థాలతో సంధ్యావందనాదులను చేస్తూ అచ్చటి దేవతామూర్తులను ఆరాధిస్తూ దాన ధర్మాలు చేస్తూ శ్రీరంగం వైపుగా ప్రయాణిస్తూ కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. స్నాన దాన జప తప హోమ ఆరాధనలన్నింటినీ మిక్కిలి శ్రద్ధలతో నిర్వహించాడు. కార్తీక మాసం నెల రోజులు అక్కడే ఉండి కార్తీక మాస విధులను నిర్వహించి తన రాజధాని అయిన అయోధ్యకు చేరుకున్నాడు. పురంజయుడు నిరంతరం శ్రీరంగ వాసుదేవ శ్రీహరి లక్ష్మీవల్లభ ఆపదోద్ధారక శ్రీరంగనాథ అంటూ ఆ శ్రీహరిని ధ్యానిస్తూ మంత్రి సామంతులతో సాం సంప్రదిస్తూ రాజ్యానికి ప్రజారంజకంగా పరిపాలిస్తూ సమక్రమంగా వైరాగ్యాన్ని పొందుతున్నాడు. నిరంతరం హరినామస్మరణ చేస్తూ కాలం గడుపుతున్నాడు. వయసు పెరిగి వాక్యార్థం మీద పడింది. భక్తి భావన పెరిగింది. కుమారుడికి పట్టాభిషేకం చేసి పుత్ర పౌత్రాదుల మౌకా మమకారాన్ని తుంచుకున్నాడు. సమస్తము ఆ శ్రీహరి అని భావిస్తూ వానప్రస్థానాన్ని స్వాగతం పలికి స్వీకరించి శ్రీరంగానికి చేరుకున్నాడు. నిత్యం పూజాది కాలాలతో జీవితాన్ని గడుపుతూ శరీరాన్ని వదిలిన ఆ పురంజయుడు వైకుంఠానికి చేరుకున్నాడు. ఇరవై రెండు ఇరవైవ రెండవ రోజు పారాయణం సమాప్తము. ఈ వీడియోకు ఒక లైక్ అయితే ఇవ్వండి, సపోర్టివ్గా ఉంటుంది. ఇరవై మూడవ రోజు అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం.